ఒక సర్పంచ్గా గెలుపొందిన గాని మండలానికి ప్రాతినిధ్యం వహిస్తూ ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ నిరంతరం పేద ప్రజలకు సేవలందించిన గొప్ప నాయకుడు స్వర్గీయ జిన్నారం పెద్దగౌని ప్రసాద్ గౌడ్ వర్ధంతి వేడుకల సందర్భంగా మెదక్ జిల్లా శివంపేటలో ప్రసాద్ ట్రస్ట్ చైర్మన్ జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రసాద్ ఇరవైవ వర్ధంతి సభ నిర్వహించి గ్రామంలోని వృద్ధులకు బట్టలు, బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయంతో పాటు కుట్టు మిషన్లను అందజేశారు. ప్రసాద్ వర్ధంతి వేడుకల సందర్భంగా ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివకుమార్ గౌడ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. గూడూరు గ్రామానికి చెందిన అబ్దుల్ గఫార్ అతని కుమార్తెకు ట్రస్ట్ ద్వారా నాలుగు నెలల పెన్షన్, పక్షవాతంతో బాధపడుతున్న కొత్తపేట రవికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం, కమలయ్య గారి భాగ్యమ్మకు ఐదు వేల ఆర్థిక సహకారం, గ్రామంలోని వృద్ధులకు బట్టలు పంపిణీ చేయడమే కాకుండా నిరాశ్రయులుగా ఉన్న శివంపేటకు చెందిన వంజరి సత్తయ్య కోడలు వంజరి రేఖకు కుటుంబిషన్ అందచేయడం జరిగింది. స్వర్గీయ జిన్నారం పెద్దగౌని ప్రసాద్ చేసిన సేవలను, ఆయనతో ఉన్న అనుబంధాలను గుర్తు చేసుకున్నారు. ప్రసాద్ గౌడ్ పేద ప్రజలకు చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. ఈ కార్యక్రమంలో Prasad trust managing director Ramana Goud, M P P Kalluri Harikrishna, P S C S chairman Venkatramareddy, sarpanch Swarajyalakshmi Srinivas Goud, trust సభ్యులు సూర్యం కుమార్ గౌడ్, నోముల హనుమంతు, వంజరి కొండల్, గొల్లా రాములు, మైసయ్య యాదవ్, గొల్లా యాదయ్య, భ్యాగరి నరసయ్య, కాములయ్య గారి అర్జున్, కొంతాన్పల్లి సత్యనారాయణ గౌడ్, చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లక్ష రూపాయలు వెచ్చించి మొత్తము రోడ్లపైన మొక్కలు నాటుకోవడం జరిగింది. ఈరోజు చూడండి ఎంత ఆహ్లాదకరంగా పెరిగి మనకు ఈ ఐదు సంవత్సరాల్లో మనకు అవి ఎంత ఆహ్లాదాన్ని ఇస్తున్నాయో చూడండి. ఇంకా చాలా మొక్కలు పోయినాయి, లేకపోతే ఇంకా చాలా బాగుండేది. ఇక ముందు కూడా ఇంకా కొన్ని మొక్కలు నాటుతాం మనం. ఆ విధంగా కార్యక్రమాలు చేశాం. ఇక్కడ నాకు విద్యాలయాలు మొదటి నుండి, తర్వాత వైద్యాలయాలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే విద్య ముఖ్యం, జ్ఞానంతోనే మనం అభివృద్ధి చెందుతాం. మీ ఇప్పుడు ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు, వృద్ధులు వాళ్ళ సమయం కాదు ఇది. ఈరోజు మీ మనమలు మనమరాళ్ళు అందరూ కూడా పెద్దవాళ్ళై పెద్ద పెద్ద చదువులకు వెళ్తున్నారు. మన గ్రామంలో ఇక్కడ ఎవరు వచ్చినట్టు కనిపిస్తలేదు, కానీ యువకులు.
సార్ ఇక్కడ చూడండి.